ఆదికాండం 41వ అధ్యాయము 51వ వచనాన్ని మనం చదువుదాం.
యోసేపు దేవుడు సమస్త బాధను నా తండ్రి ఇంటి వారినందరినీ
అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారినందరినీ నేను మరచిపోవునట్లు చేసినని చెప్పి
నేను మరచిపోయినట్లు చేసెనని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి
తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అను పేరు పెట్టాడు.
మనష్షే అని పేరు పెట్టెను.
చదవబడిన వాక్య భాగంలో మనకు యోసేపు మనకి ఇక్కడ కనబడతాడండి. మనందరికీ తెలుసు అసలు యోసేపు సంగతి ఏంటో. యోసేపు చాలా బాధలు పడి, అనేక కష్టాలు పడి, అనేక శ్రమలు పడి దేవుడు చివరికి యోసేపును దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. యోసేపుకి ఉద్యోగం ఇస్తాడు, యోసేపుకి చక్కని భార్యనిస్తాడు, యోసేపుకి మంచి ఇద్దరి మగపిల్లల్ని దేవుడు ఇస్తాడు. అలాగా మనకు ఈ ఆదికాండం చివరి అధ్యాయాల్లోకి వచ్చేసరికి మనకు యోసేపు యొక్క ఆశీర్వాదం మొత్తం మనకి ఇక్కడ కనబడుతుంది. యోసేపును దేవుడు అన్ని విషయాల్లో దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. వివాహం విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, ఉద్యోగం విషయంలో కానీ, ఇంటి విషయంలో కానీ, అన్ని విషయాల్లో దేవుడు యోసేపును ఆశీర్వదిస్తాడు. అప్పుడు యోసేపు వివాహం చేసుకున్న తర్వాత యోసేపుకు దేవుడు ఇద్దరు మగపిల్లల్ని దేవుడు దయచేస్తాడు. అందులో మొట్టమొదటిగా యోసేపు జ్యేష్ఠ కుమారుని కంటాడు, పెద్దోడిని కంటాడు. అలాగే కుమారుని కన్న వెంటనే యోసేపు ఆ కొడుకు ఒక పేరు పెడతాడు. మనం ఇక్కడ ఈ వాక్య భాగంలో మనం చూస్తాం. ఆదికాండం 41వ అధ్యాయము 51వ వచనంలో, అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మర్చిపోవునట్లు చేసినని చెప్పి తన జ్యేష్ఠ కుమారుడికి ఏం పేరు పెట్టాడంటే మనష్షే అని పేరు పెట్టాను. మనష్షే అనే మాటకి అర్థం ఏంటంటే, కింద ఏం రాస్తాడండి? మనష్షే అనే మాటకి అర్థం ఏంటి? మరచుట. ప్రియులరా, ఇక్కడ దేవుడికి ఉండేటువంటి ఒక పేరు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అదేంటంటే, నేను చెప్తాను, ఈ మాట అందరూ చెప్పండి. మరచిపోవునట్లు చేసే దేవుడు. ఏ దేవుడు అండి దేవుడు? మరచిపోవునట్లు చేసే దేవుడు. ప్రియులరా, ఇది చాలా అద్భుతమైన మాట. ఇది చాలా ఒక ఆశ్చర్యకరమైనటువంటి మాట. ఈ మాట దేవుడికి ఉండేటువంటి ఒక గొప్ప లక్షణము ఈ లక్షణం. అదేంటంటే, యోసేపు అనేక శ్రమలు పడి ఆ శ్రమలన్నింటినీ కూడా ఒక్కసారిగా జ్ఞాపకం చేసుకుంటూ తాను ఎక్కడి నుంచి వచ్చాడో, ఎన్ని బాధలు పడుతూ వచ్చాడో, ఎన్ని మాటలు పడుతూ వచ్చాడో, ఏ స్థితిలో నుంచి వచ్చాడో అదంతా జ్ఞాపకం చేసుకుంటూ తాను ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాడో ఇప్పుడు అదంతా చూసుకుంటూ తా కొడుకు పుట్టిన వెంటనే ఆ ప్రసవం చేసిన ఆవిడ ఆ నర్సు చేతిలో పెట్టింది, అయ్యా ఇదిగో నీకు మగపిల్లడు పుట్టాడని చేతిలో పెట్టింది. అలాగా ఎత్తుకున్న వెంటనే ఎత్తుకుని తన కొడుక్కి అలా చూస్తూ ఈ పేరు పెడుతున్నాడు. ఏంటంటే అసలు నేను ఎలా ఉండేవాడిని, దేవుడు నన్ను ఇలా ఈ స్థితిలో నన్ను ఉంచాడు, ఏ స్థితిలో ఉండేవాడిని నన్ను ఈ స్థితిలో దేవుడు ఉంచాడు అని చెప్పేసి ఆ కొడుక్కి ఏం పేరు పెట్టాడంటే అండి, మనష్షే. మనష్షే అంటే అర్థం ఏంటి? మరచుట. అంటే దేవుడు ఆ యోసేపు తన కొడుక్కి ఆ పేరు ఎందుకు పెట్టాడు అని అంటే, దేవుడు నాకు కలిగిన శ్రమలన్నింటినీ కూడా దేవుడు మర్చిపోయినట్లు దేవుడు చేశాడు కనుక మరచుట అనే పేరు నా కొడుకు నేను పెడుతున్నాను అని చెప్పేసి దేవుడికి ఆ కుమారుడికి ఆ పేరు పెట్టుకుంటాడు. వీళ్ళరా, మన దేవుడికి ఉండేటువంటి మరొక శ్రేష్టమైన నామం అదేంటంటే మన దేవుడు మరచిపోవునట్లు చేసే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. దేవుడు మరచిపోవునట్లు చేసేటువంటి దేవుడు. ఇంతకు ఆయన ఏం మర్చిపోనట్లు చేస్తాడు? ఆ విషయాలు కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రియులారా, నేను ఒక మూడు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ మూడు సంగతులను దేవుడు మర్చిపోయినట్లుగా చేసే దేవుడు, చెయ్యగలిగిన సమర్థుడు ఆయన. ఏంటి ఆ మూడు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను? ఎందుకంటే ఈ మూడు విషయాలు మనల్ని బాధిస్తూ ఉంటాయి, ఈ మూడు విషయాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి, ఈ మూడు విషయాలు మనకు మా నిద్ర పట్టనివ్వకుండా మన కళ్ళకు కూడా వస్తూ ఉంటాయి. అట్లాంటి మూడు సంగతులను దేవుడు మర్చిపోన్నట్లు చేసే దేవుడు. ప్రియులరా, ఏంటో ఒక్కొక్క విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటిగా ఆయన ఏం మర్చిపోన్నట్లు ఆయన చేసే దేవుడో దేవుని యొక్క వాక్య భాగంలోంచి మనం చూద్దాం. చూడండి, ఆది కాండము 27వ అధ్యాయం, ఆది కాండం 27వ అధ్యాయము 43వ వచనం నుండి మనం చదువుదాం.
కాబట్టి నా కుమారుడు, నా మాట లేచి హారానులోనున్న నా సహోదరుడగు లాబాను నొద్దకు పారిపోయి నీ అన్న కోపము చల్లారు వరకు, నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి
కాబట్టి నా కుమారుడా, నీవు నా మాట విని లేచి హారానులోనున్న నా సహోదరుడగు లాబాను నొద్దకు పారిపోయి నీ అన్న కోపము చల్లారు వరకు నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని చూడండి, అతడు మరచు వరకు లాబాను నొద్ద కొన్నాళ్ళు ఉండుము.
నీవు అతనికి చేసిన వాటిని అతడు మరచు వరకు లాబాను కొన్నాళ్ళు.
ఇక్కడ ఎవరెవరికి చెప్తున్నారనంటే ఒక తల్లి కొడుకు చెప్తుంది. ఆ తల్లి పేరు ఏంటంటే రిబ్కా. మనందరికి తెలుసు, ఇస్సాకుకి రిబ్కాకి ఈ భార్య భర్తలకి ఇద్దరు కుమారులు పుడతారండి. పెద్దవాడి పేరు ఏశావు, రెండో వాడి పేరు యాకోబు. చక్కగా ఇద్దరు కుమారులు పెరిగి పెద్దవాడు అవుతున్నప్పుడు మరి పెద్దోడు ఏశావు కాబట్టి మనందరికీ తెలుసు ఈ మాటలన్నీ. అదేంటంటే ఆ యాకోబు ఏశావును మోసం చేసి ఏశావు వేషంలో వెళ్ళి వాళ్ళ నాన్నైన ఇస్సాకు దగ్గరికి వెళ్ళి, నాన్న నేను ఏశావుని, నన్ను దీవించి ఆశీర్వదించని మాంసం పెట్టి తన అన్నకు రావాల్సినటువంటి ఆ ఆశీర్వాదాన్ని, ఆ జ్యేష్ఠత్వపు నంటిని కూడా పొందుకుంటాడు. ఇస్సాకు చేతులు వేసి ఏశావు అనుకుని యాకోబును దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు.
ప్రియులరా, ఇక ఏశావు రాగానే ఏశావు అడుగుతున్నాడు వాళ్ళ నాన్ని, నాన్న నన్ను దీవించని అడుగుతాడు. అదేంట్రా నేను నిన్ను దీవించాను కదా అని అంటే, నువ్వెప్పుడు దీవించావు నాన్న అని అడిగితే, ఇప్పుడే కదా ఒక 5 నిమిషాల ముందు నిన్ను దీవించాను అని అడిగితే, నాన్న నువ్వు నన్ను అనుకొని నువ్వు నన్ను ఇంకెవరినో నువ్వు దీవించుంటావు. అలాగా ఏశావు చెప్తున్నప్పుడు వాళ్ళ నాన్న అంటున్నాడు, లేదురా నేను నిన్నే అనుకున్నాను, నిన్ను పట్టుకోగానే ఆ నీ చర్మమే అలాగే ఉంది, ఆ వెంట్రుకలు అలాగే తగిలాయి, ఆ సేమ్ నువ్వే అని అనుకున్నాను అని అంటే, కాదు కాదు నాన్న, నువ్వు ఇంకెవరినన్నా దీవించుంటావు, నువ్వు ఇంకెవరినన్నా ఆశీర్వదించుంటావు, నేను ఇంతకు ముందు వచ్చిన నేను కాదు నాన్న అని బతిమలాడుకుంటుంటే అప్పుడు ఇస్సాకు అర్థమవుతుంది, నేను దీవించింది ఏశావును కాదు, ఎవరిని? యాకోబుని. యాకోబుని. ప్రియులారా, అప్పుడు చెప్తాడు, ఇంకా నేను నిన్ను దీవించే నా ఒక్కసారి ఈ దీవెనలు ఉంటాయి, అవి కూడా నీ తమ్ముడు ఇచ్చేశాను, నీ ప్లేస్ లో నీ తమ్ముడు వచ్చి మోసం చేసి నీకు రావాల్సినటువంటి ఆశీర్వాదాన్ని అంతా కూడా తీసేసుకున్నాడు నాన్న. ఆ తండ్రి చెప్పంగానే ఏశావు ఒక్కసారిగా కోపం వస్తుంది, ఒక్కసారిగా ఏడుస్తాడు, రొమ్ము కొట్టుకుంటాడు, కన్నీళ్లు కారుస్తాడు. ఆ వెంటనే ఒక భయంకరమైనటువంటి కోపాన్ని, ఒక భయంకరమైనటువంటి ఆగ్రహాన్ని తన తమ్ముడి మీద, యాకోబు మీద తెచ్చుకుంటాడు. నన్ను మోసం చేశారు నాన్న, వాడి పేరు యాకోబు, నువ్వు పెట్టిన పేరు సరిగ్గానే ఉంది నాన్న, యాకోబు అంటే అర్థం ఏంటండి? మోసగాడు. వాడు నన్ను నిజంగానే పేరుకు తగ్గట్లు నన్ను మోసం చేశాడు నాన్న, వాణ్ణి వదిలిపెట్టను నాన్న, ఈ రోజున వాడన్నా ఉండాలి నేనన్నా ఉండాలి నాన్న, వాడిని తరిమి తరిమి చంపుతాను నాన్న, వాడిని ఈ రోజు వదిలిపెట్టేది లేదు నాన్న అని చెప్పేసి ఇంకా చంపుదామని నిర్ణయం తీసుకుంటాడు ఏశావు. ఈ విషయం అంతా తల్లికి తెలుస్తుంది, రిబ్కాకు తెలుస్తుంది. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి యాకోబు దాక్కుంటే యాకోబుని, అరే నాన్న నీ అన్న నిన్ను చంపాలనుకుంటున్నాడు, భయంకరమైన ఆగ్రహంలో ఉన్నాడు, నువ్వు అర్జెంటుగా నువ్వు పారిపో, మా అన్న ఉన్నాడు, అతని పేరు లాబాను, పలానా ఊరిలో ఉన్నాడు, నువ్వు అర్జెంటుగా పారిపో అని చెప్పేసి ఆ కొడుకుని, చిన్న కొడుకుని యాకోబుని పంపిస్తా ఉంటే, అమ్మా మళ్ళీ ఎప్పుడు రమ్మంటావమ్మా అని అడుగుతాడు. అప్పుడు ఆ తల్లి అంటది, నాన్న నువ్వు ఎప్పుడు వస్తావో కానీ, నువ్వు సంవత్సరం ఉంటావో, 10 సంవత్సరాలు ఉంటావో, 20 సంవత్సరాలు ఉంటావో, కానీ నువ్వు ఎప్పుడు వరకు ఉండాలో చెప్తాను చూడు నాన్న అని చెప్పేసి అప్పుడు ఈ మాట చెప్తుంది. ఆదికాండం 27వ అధ్యాయము 44వ వచనంలో, ఆదికాండం 27వ అధ్యాయము 44వ వచనంలో, నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మరచు వరకు లాబాను నొద్ద కొన్నాళ్ళు ఉండము. నువ్వు ఒక తప్పు చేసావు కదా, ఆ మీ అన్న నువ్వు చేసిన ఆ తప్పుని మర్చిపోయే వరకు అక్కడ ఉండు. అది 10 ఏళ్ళు కావచ్చు, 20 ఏళ్ళు కావచ్చు, 30 ఏళ్ళు కావచ్చు, నీ అన్న కోపము చల్లారే వరకు, అసలు ఈ విషయాన్ని నువ్వు మోసం చేసావన్న సంగతిని మర్చిపోయే వరకు అక్కడ ఉండు.
నీ తప్పు మర్చిపోయే వరకు అక్కడ ఉండు, నీ అతిక్రమం మర్చిపోయే వరకు అక్కడ ఉండు, నీ పాపం మర్చిపోయే వరకు అక్కడ ఉండు, నీ దోషం మర్చిపోయే వరకు అక్కడ ఉండు. నువ్వు దాక్కో, మర్చిపోయి నీ అన్న మర్చిపోయేటట్లు మర్చిపోయే వరకు అక్కడ ఉండు అని చెప్పి. ప్రియులరా, దేవుడు ఏం మర్చిపోయేటట్లు దేవుడు చేస్తాడో మూడు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అందులో మొట్టమొదటిగా మన దేవుడు మన విషయంలో ఏం మర్చిపోయేటట్లు ఆయన చేస్తాడు అని అంటే, నేను ఈ మాట చెప్తాను, అందరం పలుకుదామండి. మన పాపములు మర్చిపోవునట్లు చేసే దేవుడు. ఏం మర్చిపోయినట్లు చేస్తాడంటే మన పాపములను మర్చిపోనట్లు చేస్తాడు. మరి యాకోబుని దేవుడు మర్చిపోయేటట్లుగా చేశాడు. ఎలాగానంటే 20 సంవత్సరాలు యాకోబు లాబాన్ దగ్గర ఉన్న తర్వాత, ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత అతనికి ఒక వర్తమానం వినపడుతుంది. అదేంటంటే, మీ అన్న నిన్ను చంపడానికి వస్తున్నాడు. పిల్లరా, యాకోబు ఇంకా మార్గంలోనే ఇంకా అర్థమైపోద్ది, మా అన్న నన్ను మర్చిపోయి ఉండడు, ఖచ్చితంగా వాడికి చేసిన మోసం మామూలు మోసం కాదు. కొన్ని మోసాలు మర్చిపోయేటట్లు ఉండవండి. మనకు చంద్రబాబు నాయుడు గారు ఒక మోసం చేశారు. ఏంటో తెలుసా? అది వెన్నుపోటు. ఎవరిని పొడిచాడు? వాళ్ళ మామనే పొడిచాడండి. వాళ్ళ మామని ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు. ఎవరన్నా మర్చిపోతారా? మర్చిపోరు. ఇప్పటికీ ప్రతిపక్షం వాళ్ళు తిడుతున్నాడు, మీ మామను వెన్నుపోటు పొడిచావు నువ్వు, నీ మామను మోసం చేసి నువ్వు పదవి ఎక్కావు అని. మర్చిపోరు, ఎవరు మర్చిపోరు, ఎందుకంటే మర్చిపోలేని మోసం అది. అట్లాగే యాకోబు కూడా వాళ్ళ అన్నను వెన్నుపోటు పొడిచాడు ఏశావుని. అప్పుడు అనుకుంటున్నాడు యాకోబు వెళ్ళేదారిలో, మా అన్న నన్ను గుర్తు పెట్టుకుని ఉంటాడు, 20 ఏళ్ళైనా 30 ఏళ్ళైనా మర్చిపోడు, ఖచ్చితంగా ఇది మనసులో పెట్టుకుని ఉండి ఉంటాడు, నన్ను చంపుదామనే వస్తున్నాడు, ఎదుర్కొంటున్నాడు అని చెప్పేసి మా అన్న మర్చిపోడు అనే ఆ బాధలోనే ఉన్నాడు. నన్ను గుర్తు పెట్టుకుంటాడు, నన్ను చంపేస్తాడనే భయంతో యాకోబు ముందుకెళ్తున్నాడు. ఎప్పుడైతే ఆ పెనూయేలు దగ్గర కన్నీళ్లు విడుస్తూ ప్రభువా నన్ను కాపాడని ప్రార్థన చేస్తాడో, ఆ రాత్రి రాత్రి దేవుడు యాకోబును ఆశీర్వదిస్తాడు. ఆశీర్వాదంలో మొట్టమొదటి ఏంటో తెలుసా? ఏశావు యాకోబు విషయంలో మర్చిపోనట్లు దేవుడు చేసేసాడు. దేవుని స్తోత్రం చెప్దామా అండి? అదే వెళ్ళంగానే ఏశావు కౌగులించుకున్నాడు. కొడతాడేమో అనుకున్నాడు, కానీ కౌగులించుకున్నాడు. తమ్ముడు అంటూ ఏడ్చాడు, కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఎందుకంటే ఏశావు హృదయంలో నుండి అదంతా దేవుడు మర్చిపోనట్లు చేశాడు. గతంలో తప్పులు చేశావా? గతంలో పాపం చేశావా? ఎవరి విషయంలోనైనా అపరాధం చేశావా? ఏ దేని విషయంలో దొరికిపోయావా? నీ గతంలో నువ్వు ఏదన్నా చేసావు, అది నిన్ను బాధిస్తుందా? అపరాధ భావం నిన్ను వెంటాడుతుందా? అతిక్రమం నిన్ను వెంటాడుతుందా? అయితే పశ్చాత్తాపడి నువ్వు కన్నీళ్లు విడిస్తే, యాకోబు ఆ కన్నీరు కార్చినట్లుగా నువ్వు కన్నీరు కార్చగలిగితే, నిన్ను వెంటాడుతున్న పాపం ఏదైతే ఉందో, నిన్ను వెంటాడుతున్న అతిక్రమం ఏదైతే ఉందో, నీకు ప్రతిరోజు గుర్తుకొస్తున్న నీ దోషం ఏదైతే ఉందో, అది దేవుడు మర్చిపోనట్లు చేసే దేవుడు. కాబట్టి ప్రియులారా, దేవుడు కడుగుతాడు.
మనకు మాత్రమే తెలిసింది, దేవుడికి కూడా తెలియంది ఒకటి ఉందంటండి. మనకు మాత్రమే, నీకు మాత్రమే తెలిసింది, దేవుడికి కూడా తెలియంది ఒకటి ఉందంట. అదేంటో చెప్పనా? నువ్వు చేసిన గతంలో చేసిన పాపాలు దేవుడు నువ్వు అవి క్షమించబడినాయి అనుకోండి, ఇంకా దేవుడికి చెప్పినా కానీ ఎప్పుడు చేసావు నాకు గుర్తులేదని అంటాడు. ఎందుకంటే ఆయన రక్తం ద్వారా ఆ పాపాన్ని కడిగేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? ఇలా ఆయన వీపు వెనకాల వేసేసుకుంటాడు. సముద్రపు అగాధంలో మన దోషాలను పడేస్తాడు. ఎందుకంటే మన దేవుడు మన దోషాలను మర్చిపోయినట్లు చేసే దేవుడు. సమాజంలో మర్చిపోయేటట్లు చేస్తాడు, నీలో మర్చిపోయేటట్లుగా చేస్తాడు, ఆయన మర్చిపోయినట్లుగా చేస్తాడు. అసలు శూన్యంలో వాటిని నిర్మూలన చేస్తాడు, మన దోషాలు మన పాపాలని. మన సిలువ దగ్గరికి వస్తే సిలువ దగ్గర దేవుడు మనకేం చేస్తాడనంటే మన అతిక్రమాలన్నిటిని, మన పాపాలన్నిటిని ఆయన మర్చిపోనట్లు చేస్తాడు, మన తప్పులన్నీ మర్చిపోనట్లుగా చేస్తాడు. నేను డిగ్రీ చదివేటప్పుడు సరిగా కాలేజీకి వెళ్ళేవాడిని కాదు. ఆ టైంలో ఏం జరిగేదంటే, ఏ విద్యార్థి అయినా పరీక్షలు రాయటానికి పర్మిషన్ ఇవ్వాలంటే హాల్ టికెట్ అనేది ఇవ్వాలి. హాల్ టికెట్ అందరికి ఇవ్వరు. ఆ వ్యక్తి సరిగా వచ్చాడా, ఆ విద్యార్థి అటెండెన్స్ మొత్తం సరిగా ఉందా, ఫీజులన్నీ కట్టాడా, ఇవన్నీ చూసి హాల్ టికెట్ అనేది ఇస్తారు. అయితే నాకు హాల్ టికెట్ ఇవ్వటానికి నాకేం అడ్డొచ్చింది అని అంటే, హాల్ టికెట్ ఇవ్వకుండా నా హాజరు అటెండెన్స్ అనేది అడ్డొచ్చింది కాలేజీ. ప్రియులరా, మాక్సిమం అక్కడ పరీక్ష రాయడానికి ఎంత హాజరు ఉండాలి అని అంటే 60% ఉండాలి. నాకు ఎంత ఉందని అంటే 25% ఉంది. ప్రిన్సిపాల్ నా హాల్ టికెట్ పట్టుకున్నాడు. ఆ రోజే పరీక్ష, గంట ముందు హాల్ టికెట్ తీసుకోవాలి. సార్ హాల్ టికెట్ అడిగాను. ప్రిన్సిపాల్ నా వైపు చూశాడు. నిన్ను ఏ విషయం చూసి నీకు హాల్ టికెట్ ఇవ్వాలి చెప్పు, నువ్వే చెప్పనన్నా. అసలు నీకు నేను ఎందుకు హాల్ టికెట్ ఇవ్వాలి? నువ్వు ఎప్పుడు సక్రమంగా కాలేజీకి వచ్చావు? ఏ రోజు వచ్చావు? వారానికి ఒకసారి వచ్చి ఉంటే నీకు కొంచెం మంచిది, కనీసం అంటే నువ్వు వారానికి ఒకసారి కూడా రాలా. 60% ఉండాలి హాజరు. నీకు ఎంత ఉంది అని అంటే 30 కూడా లేదు, సగం కూడా లేదు, నీకుంది 25%. చెప్పు, నీకు అసలు న్యాయమేనా నీకు హాల్ టికెట్ ఇవ్వను? నువ్వు పరీక్ష రాయించడం మాకు న్యాయమేనా, ధర్మమేనా అని ఆయన కోప్పడ్డాడు. సార్ ఏదన్నా మార్గం ఉంటే చెప్పండి సార్ అని అడిగాడు. మరి నువ్వు దీనికి ఆయన ససేమీరా ఒక అరగంట సేపు ఒప్పుకోలేదు. పరీక్ష ఇంకా రాయడం స్టార్ట్ చేశారు. పరీక్ష రాస్తూ వాళ్ళు ఒక అరగంట సేపు రాస్తూనే ఉన్నారు. నేనేమో ప్రిన్సిపల్ గారి దగ్గర ఉన్నాను, బతిమలాడుకుంటున్నాను, సార్ ఇంకేదన్నా మార్గం ఉంటే చూడండి సార్, హాల్ టికెట్ ఇవ్వండి సార్, మళ్ళీ సంవత్సరం తర్వాత రాయాలి సార్ అని బతిమలాడుకుంటున్నాను. అయితే ఫైన్ కడతామని అన్నాను అని అడిగాడు. కడతాను సార్ అన్నాను. ఎంత కడతాను? మీరు ఎంత కట్టమంటే అంత కడతాను సార్ అని అన్నాను. ఎంత కట్టగలను? మీరు ముందు నాకు హాల్ టికెట్ ఇవ్వడానికి ఎంత కట్టాలో చెప్పండి అని అన్నాను. 5,000 కడతామని అన్నాడు.
5,000 ఏంటి సార్, 10,000 అయినా కడతాను సార్ అన్నాను. సరే కట్టాను అన్నాడు. ఇప్పుడు కాదు రేపు కడతాను అన్నాడు. ముందు హాల్ టికెట్ ఇవ్వమని చెప్పాను. సరే 5,000 నువ్వు కట్టాలి, ఇదిగో హాల్ టికెట్ అని పంపించాడు. పరీక్ష రాసేసాను. పరీక్ష రాసిన తర్వాత ఇంకా తర్వాత నుంచి కొంచెం మనసులో ప్రార్థన చేసుకున్నాను, అరే తప్పు చేశానే, ఇలాగా డబ్బులు కట్టి నేను రాస్తానని కట్టలేకపోయి నేను చెప్పి నేను రాసేసానే, ప్రతిరోజు నన్ను అది వెంటాడుతాను, ఆ అపరాధం వెంటాడుతాను. అయితే ఇంకా టీసీ ఇచ్చేటప్పుడు, కాలేజీ నుండి టీసీ ఇచ్చేటప్పుడు ఎవడెవడు ఎంత కట్టాలి అనేది చూసి అవి కట్టించుకుని టీసీ ఇస్తాడు. అప్పటికి కూడా నా దగ్గర డబ్బులు లేవు. ప్రిన్సిపాలే ఆ టీసీ ఇవ్వాలి. టీసీ కోసం వెళ్ళాను ఈసారి. ఇంతకుముందు హాల్ టికెట్ కోసం వెళ్ళాను, ఇప్పుడు దేనికోసం వెళ్ళాను? దేనికోసం వెళ్ళానండి? టీసీ కోసం వెళ్ళాను. టీసీ కోసం వెళ్ళినప్పుడు ఆయనకేం గుర్తుండాలి? ఆయనకి ఎంత ఇవ్వాలి? నేను 5,000 ఇవ్వాలి. నా వైపు చూశాడు. నేను మనసులో ప్రార్థన చేసుకుంటున్నాను, ప్రభా 5,000 అడగకూడదు ప్రభా అని. అడగలేదు, ఇచ్చేశాడు. దేవుడు మర్చిపోనట్లు చేశాడు. నేను చదువుతామండి, హల్లెలూయా. దేవుడు మరి మన పాపములను మన అతిక్రమములను ఆయన ఏం చేస్తాడు? మర్చిపోనట్లు చేస్తాడు. కాబట్టి ప్రియులరా, మొట్టమొదటిగా మన దేవుడు మర్చిపోనట్లు ఆయన చేసేటువంటి దేవుడు. రెండవదిగా ఆయన ఏం మర్చిపోనట్లు చేస్తాడో యోసేపు దగ్గరికే మనం వెళ్దాం చూడండి. ఆది కాండము 41వ అధ్యాయము, ఆది కాండము 41వ అధ్యాయము ఆ 51వ వచనంలోనే ఈ విధంగా రాయబడి ఉంటుంది. అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మర్చిపోనట్లు చేసినని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనష్షే అను పేరు పెట్టెను. ఏమే మర్చిపోయినట్లు చేశాడంట దేవుడు? సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరినీ. అంటే దేవుడు రెండవది ఏం మర్చిపోయినట్లు చేస్తాడు అని అంటే, నేను ఈ మాట చెప్తాను, అందరం చెప్తామండి, మన బాధలను మర్చిపోనట్లు చేసే దేవుడు. ఏం మర్చిపోయినట్లు చేసే దేవుడు అంటే మన బాధలను, దీంట్లోనే మన నిందలను, దీంట్లోనే మన అవమానములను దేవుడు మర్చిపోనట్లు చేస్తాడు. ప్రియులరా, నువ్వు బాధలు పడ్డావా? నువ్వు నిందలు పడ్డావా? నిందలు పడుతున్నావా? నువ్వు అవమానింపబడుతున్నావా? అయితే నువ్వు ప్రార్థన చేయి, నువ్వు యోసేపులా జీవించు, యోసేపులాగా దేవుని కొరకు జీవించు, దేవునికి నచ్చినట్లుగా నువ్వు జీవించు. అయితే దేవుడు ఏం చేస్తాడు అని అంటే, నువ్వు పడే బాధల్ని మర్చిపోనట్లు చేస్తాడు, నువ్వు పడే నిందల్ని మర్చిపోనట్లు చేస్తాడు, నువ్వు పడుతున్న అవమానాల్ని ఆయన మర్చిపోనట్లు చేస్తాడు, నీ హృదయానికి తగిలిన గాయాలని ఆయన మర్చిపోనట్లు చేస్తాడు. ప్రియులరా, దేవుడు ఏం మర్చిపోనట్లు ఆయన చేస్తాడు అని అంటే, మనం పడేటువంటి బాధలను ఆయన మర్చిపోనట్లు చేస్తాడు. మనం పడేటువంటి నిందల్ని, అవమానాల్ని ఆయన మర్చిపోనట్లు చేస్తాడు. యోసేపు ఎన్ని బాధలు ఉన్నాయండి? అన్నలు కొట్టారు, గుంట్లో పడేశారు. గాయాలు, శరీరానికి గాయాలు తగినాయి. ఆ దెబ్బలను దేవుడు మర్చిపోనట్లు చేశాడు. ఒక ఆమె నిందేసింది, నన్ను పాడు చేయబోతున్నాడని ఆ పోతిఫరు భార్య నిందేసింది. వీడు మంచోడు కాదు, వీడు దుర్మార్గుడు, వీడంత మంచోడు కాదు, వీడి చూపులే మంచివి కాదు, వీడి హృదయమే మంచిది కాదు అని చెప్పేసి నిందేసేసింది. ప్రియులరా, ఆ నిందను ఆ దేశంలోంచి దేవుడు మర్చిపోయినట్లు చేశాడు. ప్రియులరా, చెరసాల్లో అడుగుతున్నారు, ఎందుకు వీడు జైలుకి వచ్చాడు అని అడిగితే, వీడు రాజు భార్యనే కదిలిచ్చాడు రా, వీడు ఒక ఆమెని కదిలిచ్చాడు రా, నమ్మినోడ్నే వెన్నుపోటు పొడిచాడు వీడు అని చెప్పి నానా మాటలు అన్నారు జైల్లో. అవన్నీ కూడా దేవుడు మర్చిపోనట్లు చేశాడు. కాబట్టి ప్రియులరా, ఈ నిందలన్నిటినీ, నువ్వు పడుతున్న బాధలన్నిటినీ నువ్వు కనుక అలాగా దేవుడికి నచ్చినట్లుగా నువ్వు నీ హృదయాన్ని మార్చుకోగలిగితే దేవుడు ఆ బాధలన్నిటినీ ఆయన మర్చిపోనట్లు చేసే దేవుడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. మూడో విషయాన్ని చెప్పి నేను ముగింపులోకి వస్తాను చూడండి. దేవుడు ఏం మర్చిపోనట్లు చేసే దేవుడు అని అంటే యోబు గ్రంథం 11వ అధ్యాయం, యోబు గ్రంథం 11వ అధ్యాయము 11వ అధ్యాయము 16వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. 16వ వచనం, నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు. నేను చాలండి, నేను ఈ మాట చెప్తాను, మనం మూడో మాట కూడా మనం పలుకుదాం. మన దుర్దశను, అందరు నీరసంగా ఉన్నారు, దీనదశలో ఉన్నట్టున్నారు. మన దుర్దశను మర్చిపోనట్లు చేసే దేవుడు. మొదటిగా మన పాపములను మర్చిపోనట్లు చేసే దేవుడు, రెండవదిగా మన బాధలను మర్చిపోనట్లు చేసే దేవుడు, మూడవదిగా మన దుర్దశను మర్చిపోనట్లు చేసే దేవుడు. గుడిసెలో ఉన్నావా? దేవుడు ఆశీర్వదిస్తాడు. గుడిసెను మర్చిపోనట్లు చేసే దేవుడు. ప్రియులారా, ఫ్యాన్ లేకుండా చెమట్లో పడుకున్నావా? దేవుడు అది మర్చిపోనట్లు చేసే దేవుడు. మంచం లేక కింద పడుకున్నావా? దేవుడు అది మర్చిపోనట్లు చేసే దేవుడు. పిల్లలకి ఏమీ లేక పచ్చడన్నం పెట్టావా? దేవుడు అది మర్చిపోనట్లు చేసే దేవుడు. నాకు బండి ఈ మధ్యకాలంలో వచ్చింది కానండి, ఒక 5-6 ఏళ్ల క్రితం నేను సైకిల్ తొక్కేవాడిని. మ్యాక్సిమం చాలా సంవత్సరాలు సైకిల్ తొక్కుంటా కాలేజీకి వెళ్ళా, సైకిల్ తొక్కుంటా పనికి వెళ్ళా. పనికి కూడా చాలా సంవత్సరాలు సైకిల్ తొక్కుంటూనే వెళ్ళా. అందరు అడిగేవారు నీకు బండి లేదా అని. కొంతమంది బండి ఉందనుకుని లిఫ్ట్ అడిగేవారు, ఎక్కనేవారు. తీరా చూసారు కదా ఏంటిది సైకిల్, ఎవడెక్కేవాడు కాదు ఆ సైకిల్. ఆ సైకిల్ ఏమైనా మంచిదా అని అంటే ఆల్రెడీ మా మామయ్య అరగదీసి ఇరగదీసిన సైకిల్ అది. అది దాదాపు దాని వయసు 20 సంవత్సరాలు, 20 సంవత్సరాల క్రితం సైకిల్ అది. దానికి ఎన్ని పంచర్లు వేయించానో, దానికి ఎన్ని ట్యూబులు మార్చానో, దానికి ఎన్ని అవయవాలు దానికి మార్చానో. చివరికి ఆ సైకిల్ తిట్టుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకొక విషయం చెప్పమంటారా అండి, దానికి బ్రేకులు లేని సైకిల్ అది.
దానికి అసలు బ్రేకులే లేవు ఆ సైకిల్కి, అట్లాంటి సైకిల్ అది. ఒక రోజున ఏమైందనంటే ఏలూరు రోడ్లో వెళ్తా ఉంటే ఒక కారు వచ్చి సైకిల్ ఎక్కిచ్చేసింది. దేవుడి దయ వల్ల నేను పక్కన పడ్డాను, కానీ లేదంటే కారు నా మీదకి వచ్చేది. సైకిల్ టైరు 4 వంకలు అయిపోయింది. దాన్ని నేను మోసుకుంటూ 3 కిలోమీటర్లు సింగనగర్ వరకు తీసుకుని వెళ్ళాను. ఏలూరు రోడ్ నుంచి సింగ్నగర్ వరకు. షాప్ వాడి దగ్గర తీసుకుని వెళ్తే దీన్ని బాగు చేయమని అన్నాడు. వాడు నన్ను ఈసారి కొడతానన్నాడు దీన్ని బాగు చేయమని. ఎందుకనంటే దాని రూపురేఖలన్నీ మారిపోయాయి, ఇది పనికి రాదు అన్నాడు. ఏడ్చాను, కన్నీళ్ళు పెట్టుకున్నాను. మరుసటి రోజు నా దేవుడు కొంచెం అమౌంట్ వచ్చేలాగా దేవుడు చేశాడు. ఒక అన్న నన్ను తిట్టి, నువ్వు సైకిల్ కాదు, నేను అన్నాను అన్న వాహనం ఒకటి కొందాం పదా అన్నాడు. ఏం కొంటావు తమ్ముడు అన్నాడు. సైకిల్ అన్న. సైకిల్ అన్నావు అన్నంతే ఈసారి నేను తంతా తమ్ముడు అన్నాడు. నువ్వు బండి కొందు అని అన్న బలవంతంగా నన్ను ఏం చేశాను, తీసుకెళ్ళి బండి కొనిచ్చాడు. వీళ్ళ బండి కొన్నాను. తర్వాత కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత సడన్ గా సైకిల్ తొక్కడానికి ఒక చిన్న బాబు అన్న సైకిల్ తొక్కవా అని నాకు సైకిల్ ఇచ్చాడు. సైకిల్ తొక్కడం రాలా, ఎందుకనంటే నేను సైకిల్ తొక్కడమే మర్చిపోయా. దేవుడు ఏం తొక్కడం మర్చిపోయేలా చేశా? దేవుడు సైకిల్ తొక్కడం మర్చిపోయేలా చేశాడు. సైకిల్ తొక్కడమే రాలే. అంటే మన దుర్దశను ఆయన మర్చిపోనట్లు చేసే దేవుడు. ఇప్పుడు బండి ఇచ్చాడు, భవిష్యత్తులో దేవుడు కారు ఇచ్చాడు అనుకోండి, నేనేం నడవ మర్చిపోతా? జీవనయ్య గారు మీకు కారు ఎందుకు లేండి అంటారా? నేను నా ఆశీర్వాదం మీకు అక్కర్లేదా? ఏదైనా మన దుర్దశను ఆయన మర్చిపోయేటట్లు చేసే దేవుడు. ఏ స్థితిలో ఉన్నావు? దీన స్థితిలో ఉన్నావా? కన్నీరు కార్చిన స్థితి ఉందా నీకుందా? నీ దీన స్థితి ఉందా? హీనపరచబడిన స్థితి ఉందా? నిశ్చయముగా నీ దుర్దశ నీవు మర్చి. ఇదొక వాగ్దానం. ఈ వాగ్దానాన్ని ఈ కుటుంబము మన కుటుంబాలన్నీ స్వతంత్రించుకును గాక. ప్రియులారా, మన దుర్దశను ఆయన మర్చిపోయేటట్లుగా చేసే దేవుడు. కాబట్టి అందుని బట్టి యోసేపు తన కుమారునికి చక్కని పేరు పెడుతున్నాడు. అదేంటంటే మనష్షే. మనష్షే అంటే అర్థం ఏంటండి? మర్చిపోడు. దేవుడు ఏమేమి మర్చిపోయేటట్లు చేస్తాడు? మొదటిగా మన పాపాలని మర్చిపోయినట్లుగా చేస్తాడు. రెండవదిగా మన బాధల్ని నిందల్ని మర్చిపోయినట్లుగా చేస్తాడు. మూడవదిగా మన దుర్దశను మర్చిపోయినట్లుగా చేస్తాడు. కాబట్టి ఈ మూడు విషయాలు మన కుటుంబంలోను సంఘంలోను ఇక్కడున్న ప్రతి ఒక్కరి జీవితాల్లోనూ దేవుడు మర్చిపోన్నట్లు చేయునుగాక. ప్రతి ఇంట్లో ఒక మనిషి ఉండినట్లుగా ఉన్నట్లుగా. దేవుని స్తోత్రం అండి.